ఏం చేస్తున్నావు?
పని మర్చిపోయినాను.
ఏంటి?
వాడు ఈరోజు చదివేయాల, నేను ఈరోజు బుక్ చదివిపెట్టాల.
సరే సర్దేసి నేను చేసేసాను కదా, రేపు రేపు మీరే చేయండి. ఏం చేస్తున్నావు పండు? ఏం చేస్తావు? చైన్ చైన్ చేసావు కదా, దాంతో ఎందుకు విరగ్గొట్టావు?
ఇరక్కడే సార్ నచ్చలా.
ఎందుకు నచ్చలా? మా పాప చూడండి ఈవినింగ్ బ్రష్ చేస్తుంది, మార్నింగ్ వేస్తుంది, ఇప్పుడు మళ్ళీ బ్రష్ చేస్తుంది. ఎందుకు మా మార్నింగ్ టైం లేదా? బాగా నీట్గా బ్రష్ చేయడానికి పొద్దున్నే టైం లేదనమాట.
మార్నింగ్ టిఫిన్ కూడా తినింది.
ఇంకా స్కూల్కి హడావిడిగా వెళ్ళిపోయింది, ఏదో లైట్గా అలా బ్రష్ చేసేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ వేస్తుంది.
ఫస్ట్ తరుణే స్కూల్కి వెళ్ళింది, నన్ను డాడీ సెకండ్ వదిలిపెట్టాడు.
అవునా?
టిఫిన్ షాప్ కాడ లేట్ అయిపోయింది.
ఓకే, నువ్వు టిఫిన్ తీసుకున్నావు. ఈరోజు టిఫిన్ చేయలేదండి ఇంట్లో, రైస్ వండేసాను అనమాట. రైస్ వండేసి మ్యాంగో చట్నీ చేసాను. ఎందుకు నా నాకు మ్యాంగో చట్నీ ఇష్టంలా? చిన్నప్పుడు బాగా తినేవాడు, ఇంకా చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఎందుకు నచ్చలే చెప్పు?
అంటే నాకు నచ్చదు అంతే.
ఎందుకు?
అందుకు
మ్యాంగో చట్నీ అంటే బాగా ఇష్టము, ఇప్పుడు ఈ మధ్య ఎందుకో తినట్లేదు. పొద్దున్నే రైస్ పెట్టేస్తే కడుపు ఫుల్గా ఉంటుంది, హ్యాపీగా. ఎండలకి టిఫిన్స్ అవన్నీ ఎందుకులే అని చెప్పేసి నేను రైస్ వండేసి మ్యాంగో చట్నీ చేశానండి. అస్సలు తినలేదన్నమాట. మళ్ళీ ఇంట్లో తినకుండా వెళ్తే ఇంకా వాళ్ళ డాడీతో ఇడ్లీ కొనిపించుకున్నాడంట. సో అది
ఇడ్లీ టూ వడ.
వడ కూడా తీసుకున్నావా? ఓకే. బేబీ తీసుకోలేదా? బేబీ రైస్ తినింది ఇంట్లో.
చూడు మమ్మీ, ఈ పేపర్ని ఈక్వల్గా కట్ చేసేస్తా.
ఎందుకు కట్ చేయడము? అది వర్క్ నాన్న పాపది.
నాకు సంబంధం నీ పైన చెప్పేస్తా.
రేయ్ నువ్వు కట్ చేసావు, నేను ఇంకా అంత అబ్జర్వ్ చేయలే.
బేబీ చూడు,
కట్ చేసేసాడు, వచ్చేసిందిరా రాక్షసి. ఓకే ఓకే, బ్రష్ చేసిరా పో, క్లీన్ చేసుకోరా ఫస్ట్, క్లీన్ చేసుకోరా. రే
అది మిషన్ ఆడే అక్కడ ఉంటాయి
సైకిల్ చూపి నాన్న, సైకిల్ చూపి. Are for rabbit.
అది కింద
కొత్త సైకిల్ అండి అమెజాన్లో.
అక్కడెక్కడో చూడు. నీ సైకిల్
ఏంది మా
కేసంతా
నీ కీస్ ఎక్కడున్నాయి?
నా కేసు ఇక్కడ ఇక్కడ మిషన్ పై ఇక్కడ
ఇంక ఇద్దరివి ఒకే చోటు ఉన్నాయి కదా,
ఎక్కడ ఉంది?
వాడు ఎక్కడో వచ్చేసినాడు కోపంతో.
ఎక్కడ పెట్టావు చూడుపో, పక్కన పెట్టేసేది స్టాండ్ ఇంట్లో వెతుకో.
బాగా పని చేస్తా అంటే
ఇప్పుడు నైట్ టిఫిన్ కోసం వచ్చేసి నేను పెసరట్టు నానబెడుతున్నా. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది, ఫైవ్కి నానబెట్టేస్తున్నాను అనమాట. ఇలా ఒక గ్లాసు వేస్తున్నాను పెసరపప్పు.
ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. సో ఒక్క పూటకి మాత్రమే కాబట్టి నేను తక్కువ నానబెడుతున్నాను. మనం ఎప్పుడైనా సరే పెసరట్టు చేసుకోవాలంటే అప్పటికప్పుడు మాత్రమే చేసుకోవాలి. నెక్స్ట్ డే కూడా యూస్ చేద్దాము అంటే అది అస్సలు టేస్ట్ ఉండదండి, బాగుండవు. ఇందులోనే కొద్దిగా రైస్ వేస్తున్నా. తర్వాత ఇందులోనే నేను కొద్దిగా ఓట్స్ కూడా వేస్తాను. సో ఓట్స్ అయితే ఈరోజే అమెజాన్లో తీసుకున్నా, చాలా బాగుంటాయండి ఇవి. సో ఇవి ఎక్కువ రోజులు వస్తాయి, టూ అండ్ హాఫ్ కేజీ అనుకుంటా, సారీ ఒకటిన్నర కేజీ వరకు ఉన్నాయి. సో కొన్ని ఓట్స్ కూడా వేస్తాను అంతే. మరీ ఎక్కువ వేస్తే మనకు పెసరట్టు సరిగ్గా రాదనమాట. కొద్దిగా వేస్తే మనకు టేస్ట్ బాగుంటుంది, అలాగే మంచి ఫైబర్ కదండి ఓట్స్. సో ఓట్స్ వేసేసిన తర్వాత ఒక్కసారి బాగా క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలి. మనం నైట్ టిఫిన్ వచ్చేసి సెవెన్కి సెవెన్ థర్టీ అలా కంప్లీట్ చేస్తాను అనమాట. సో అందుకోసం నేను ఫైవ్కి నానబెడితే one one and half hour నానితే సరిపోతుంది, ఎక్కువ నానాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా బౌల్ నిండా వాటర్ పట్టేస్తే అవి చక్కగా నానిపోతాయి. సో ఇప్పుడు నేను ఇవి నానేలోపు పెసరట్టులోకి టొమాటో చట్నీ తయారు చేసుకోవాలి. టొమాటో చట్నీ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను.
ఆనియన్స్ అలాగే అల్లం కట్ చేసి పెట్టుకున్నాను. ఇది చట్నీలో కోసం అన్నమాట. సో ఇది వచ్చేసి కొంచెం పెసరట్టులో వేయడానికి. ఇంకా పెసరపప్పు కూడా బాగా నానిపోయింది. నేను ఇంకా ఇవన్నీ కూడా టొమాటో చట్నీకి రెడీ చేసి పెట్టుకుంటున్నా. నాలుగు బాగా పండిన టమోటాలు తీసుకున్నా. సో టమోటా చట్నీకి బాగా పండిన టమోటాలు అయితే బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని టొమాటో చట్నీకి ఫస్ట్ రెడీ చేసుకోవాలి. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. పెసరట్టు అలాగే టొమాటో చట్నీ కాంబినేషన్ మీకు ఎంతమందికి నచ్చుతుందో కామెంట్ చేయండి. నీకు ఇష్టమా పండు?
ఇష్టం.
మా పిల్లలు కూడా బాగా తింటారండి. ఫస్ట్ ప్యాన్ పెట్టేసి ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది జస్ట్ ఫ్రై చేసుకోవడానికి మాత్రమే కాబట్టి కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర అలాగే కొంచెం మెంతులు అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతులు తక్కువ వేసుకోవాలి, లేదంటే చేదైపోతుంది. ఇందులోనే కొద్దిగా శనగపప్పు కూడా వేయాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే అల్లం. చూడండి, కారానికి తగ్గట్లుగా ఎండుమిర్చి వేసుకోండి. సూపర్గా ఉంటుంది ఇలా చేసుకుంటే టొమాటో చట్నీ. ఇప్పుడు ఇందులోనే టొమాటోలు కూడా ఒకేసారి వేసేసుకోవాలి.
టొమాటోలు బాగా మగ్గనివ్వాలి. సో టొమాటోలు ఇవన్నీ బాగా మగ్గేలోపు మనం ఇప్పుడు పెసరట్టుకి పిండి రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఆల్రెడీ పెసరపప్పు అంతా చక్కగా నానిపోయిందండి, చూడండి బాగా నానింది. సో మనకు ఓట్స్ కూడా మంచిగా చూడండి ఇలా కనిపిస్తాయి అన్నమాట. సో ఇప్పుడు పెసరపప్పు నానిపోయింది కాబట్టి మిక్సీ వేసేసుకొని పిండి రెడీ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే అల్లం వేస్తున్నా, ఇందులోనే ఆనియన్ వేసేసుకోవాలి, తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చూడండి, రెండు లేదా మూడు పచ్చిమిర్చి. ఇప్పుడు పెసరపప్పు అంతా కూడా వేసేసుకోవాలి. అంతే, పిండి అయితే రెడీ అయిపోయింది చూడండి. సో బ్యాటర్ ఇలా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. సో ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. మనకు పెసరట్లు చాలా క్రిస్పీగా వస్తాయి. సో ఇలా చేసుకోవాలి. సో మిక్సీ కొట్టిన వెంటనే దోశలు వేస్తే సరిగ్గా రాదనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా రెస్ట్ ఇవ్వాలి. మూత పెట్టేసి రెస్ట్ ఇస్తే అవి మనకు చక్కగా ఫర్మెంట్ అవుతుంది అనమాట ఫైవ్ మినిట్స్లో. ఇంకా ఈ లోపు మనం చట్నీ కూడా రెడీ చేసేసుకుంటే హ్యాపీగా డిన్నర్ ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, టొమాటోలు కూడా వేగిపోయాయి. ఇక్కడ కొంచెం తడిగా ఉంది కదా, సో అదంతా కూడా డ్రై అయిపోతే తర్వాత చల్లారి తర్వాత చల్లారి పెట్టుకొని చట్నీ రెడీ చేసుకోవడమే, చాలా ఈజీ. సో ఇదంతా కూడా చూస్తున్నారు కదా, ఇదంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. అంతే, ఇది చల్లారిన తర్వాత చట్నీ పట్టుకుంటే సరిపోతుంది. వీళ్ళిద్దరు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు టీవీ పెట్టుకొని. ఏంటి నాన్న ఇది?
Roblox.
Gaming అంటే ఏదో ఎప్పుడు అదే చూస్తావా? బెడ్షీట్ చూడండి తీసేశారు, తీసేసి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. పండు పెసరట్టు తింటారా? ఇది
It's a joke.
Joke చెయ్యొద్దు నువ్వు మా గుడ్ గర్ల్. చిట్టి తల్లి ఏం పెడితే అది తింటది. పండునే కాస్త మొండి చేస్తాడు కానీ మా పాప ఏం పెడితే అది తింటది కదా మా. Good girl, love you baby, love you చెప్పు. ఓకే, ఇప్పుడు చట్నీ రెడీ చేసుకోవాలి. ఇది అంతా కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీలోకి వేసేసుకొని ఇందులో కొంచెం చింతపండు వేసేసి, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని, తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం అంటే కొంచెం కాదు సరిపడా సాల్ట్ అన్నీ వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే టొమాటో చట్నీ రెడీ అయిపోతుంది. కొంచెం వేస్తున్నానండి, హాఫ్ లెమన్ సైజ్ అంతా చింతపండు.
చూడండి, కొంచెం కొత్తిమీర, తర్వాత సరిపడా ఉప్పు ఉప్పు కూడా వేసేసుకొని మరీ ఫైన్గా గ్రైండ్ చేసుకోకూడదు, మనకు రోట్లో రుబ్బినట్లుగా రావాలన్నమాట. సో అలా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇందులో మీకు ఇష్టం ఉంటే పోపు వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా తినేయచ్చు. చూడండి, చట్నీ రెడీ. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ గ్రైండ్ చేస్తే నాకు అస్సలు నచ్చదు అనమాట. ఇలా ఉండాలి. ఫస్ట్ ఐరన్ ప్యాన్ పెట్టేసుకొని హీట్ చేసుకోవాలి. సో సీజనింగ్ కూడా చేసేసుకోవాలి, లేదంటే దోశలు దీనికి అంటుకుపోతాయి అన్నమాట, సరిగ్గా రావు. అందుకోసం ఫస్ట్ ఒకసారి ప్యాన్ క్లీన్ చేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసి ఇలా ఆనియన్తో బాగా రబ్ చేసేసి హీట్ చేసేస్తే మనకు స్టిక్ అవ్వకుండా ఉంటాయన్నమాట దోశలు. సీజనింగ్ చాలా ఇంపార్టెంట్ అండి, చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ వీటికి. సో తర్వాత నేను పెసరట్టు పైన వేసుకోవడానికి ఆనియన్స్ అలాగే కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నా. ఇవి లేకపోతే అసలు పెసరట్టు తిన్నట్లే ఉండదు కదండి. ఇవి లేకపోతే అసలు పెసరట్టు తిన్నట్లే ఉండదు. సో ఫస్ట్ కంపల్సరీగా ఇవి రెడీ చేసి పెట్టుకుంటా. చూడండి, ఇంకా పిండి కూడా రెడీ అయిపోయింది. ఇందులో నేను కొంచెం కూడా సాల్ట్ వేయలేదు, సరిపడా సాల్ట్ నేను ఒకేసారి వేసేస్తున్నాను. ఏమైంది మా, ఏం కావాలి?
అది
చేపిస్తా, ఫస్ట్ తినేసేయండి, తర్వాత హోంవర్క్ చేపిస్తా. తినేసేయి తొందరగా, తినేస్తే తర్వాత హోంవర్క్ చేసేయచ్చు.
ఏంది నేను
పెసరట్టు చూడండి, సాల్ట్ వేసిన తర్వాత ఇంకా దోశలు వేసుకోవడమే. పెసరట్టు ఎలా వేసుకోవాలంటే ఫస్ట్ ప్యాను హైలో పెట్టుకొని ఎక్కువ హీట్ చేయకూడదు, కొంచెం హీట్ అయితే సరిపోతుంది. ఇలా పొగలు వచ్చే వరకు హీట్ చేసుకుంటే దానికి అంటుకుపోతుంది కాబట్టి కొంచెం మీడియంలో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఒకవేళ మనకు ప్యాన్ ఎక్కువగా వేడైపోయింది అనిపిస్తే ఇలా ఆనియన్తో ఒక్కసారి ఇలా మొత్తం కూడా రుద్దేసుకుంటే హీట్ అనేది కొంచెం తగ్గుతుంది. అలాగే మంట కూడా సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ కూడా సిమ్లో పెట్టేసుకుంటే కొంచెం కంట్రోల్ అవుతుంది. తర్వాత పెసరట్టు వేసుకోవాలి. ఇలా పిండి వేసేసుకొని మనం ఈ పిండితోటి ఎంత వీలైతే అంత స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మిడిల్లో కొంచెం లావుగా అనిపిస్తుంది కాబట్టి అక్కడ కూడా ఒక్కసారి అలా స్ప్రెడ్ చేసేసి తర్వాత ఆనియన్ కొత్తిమీర వేసేసుకొని తర్వాత నెయ్యి వేసుకుంటే పెసరట్టుకి మంచి టేస్ట్ వస్తుంది. నేను ఆల్రెడీ నెయ్యి చేసి పెట్టాను కదండి. సో చూడండి, కొంచెం కొంచెం ఇలా పేరుకుంటుంది అనమాట నెయ్యి. ప్యూర్ నెయ్యి అనమాట. ఇంట్లోనే చేశాను, వీడియో కూడా తీశాను. ఒక్కసారి ఛానల్కి వెళ్ళి వీడియో చూడండి. ప్యూర్ నెయ్యి ఇలా ఉంటుంది. సో ఈ పెసరట్లు ఎప్పుడైనా సరే నెయ్యితో కాల్చుకుంటే బాగుంటుంది అనమాట. అంతే, మనం కావాల్సినంత నెయ్యి వేసేసుకొని మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు కాల్చుకోవడమే. ఇప్పుడు మంట కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పెసరట్టు చక్కగా కాలుతుంది.